నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి దగ్గరికి వెళ్ళారు కలవడానికి. అంటే నాకు అర్థం కానిది ఏంటి అంటే, రాజకీయం నడుపుతున్నారా, మామను అడ్డు పెట్టుకొని కేసు నుండి బయటపడదాము, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఫస్ట్ కూల్ చేద్దాము అని ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా అల్లు అర్జున్?
ఆప్షన్ లేదు, తప్పించుకునే అవకాశం లేదు. అదిరించి బెదిరించి బతుకుదామని అనుకున్నారు. సినిమాల్లో హీరోని కాబట్టి బయట సమాజంలో కూడా హీరోలాగా బిహేవ్ చేస్తే సమాజం అంతా యాక్సెప్ట్ చేసిద్ది, నమ్మేసిద్ది అనుకున్నాడు. కానీ కుదరలేదు. ప్రభుత్వం ముందు అడ్డంగా దొరికిపోయాడు, పోలీసుల ముందు అడ్డంగా దొరికిపోయాడు. ఇంకా కోర్టుల ముందు టైం పట్టిద్దాం కానీ సమాజం ముందు అయితే అల్లు అర్జున్ పెద్ద విలన్గా నిలబడ్డాడు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో కేసు నుంచి తప్పించుకోవడానికి ఇప్పుడు బెయిల్ క్యాన్సిల్ అయిపోతుంది అని ఒక భయం పట్టుకుంది అల్లు అర్జున్. ఇప్పటికే సమాజం మొత్తం విపరీతంగా అల్లు అర్జున్ తిడుతూ ఉంది. ఓయూ స్టూడెంట్స్ అయితే కొంతమంది ఇంటి మీద దాడికి కూడా పోయినట్టున్నారు. కాబట్టి మనం దాడిని ఖండించాలి, ప్రజాసంబద్ధంగా దాడి చేయకూడదు, చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకోకూడదు.
అవును
అంటే అల్లు అర్జున్కి మనకి తేడా ఉండాలి కదా, కాబట్టి అది ఎవరు చేయొద్దు.
అవును.
కానీ మొత్తానికి ఇప్పటికే అల్లు అర్జున్ భార్య పిల్లలతో కలిసి ఇంట్లో లేడు, ఇంకెక్కడో పరారయ్యాడనే వార్తలు బయట నడుస్తూ ఉన్నాయి. సరే, ఎక్కడో ఉండుంటాడు, పరారని నేను అనుకోను, కానీ ఎక్కడో చోట ఉండుంటాడు. సరే, ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు వాళ్ళ మామ ద్వారా రాజకీయం నడిపించే ప్రయత్నం చేస్తున్నాడు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ బీఆర్ఎస్ నాయకుడు, ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడు.
అవును.
సో వాళ్ళ పార్టీ పెద్దల్ని కలిసే ప్రయత్నం, కాంగ్రెస్ స్టేట్ ఇన్ఛార్జ్గా ఉన్న దీపాదాస్ మున్షీని, పీసీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ని కలిసి ఏదో తప్పయింది, మాలోడు తప్పు చేశాడు, కాల్లో ఎల్లో పట్టుకుంటాం, ఈ సమస్య నుంచి మమ్మల్ని పరిష్కరించండి, బయటికి తీసుకురండి, ప్రభుత్వం కొంత కోఆపరేటివ్గా వెళ్ళమని చెప్పండి, రేవంత్ రెడ్డి గారికి పెద్ద సారీ చెప్పామని చెప్పండి, కాబట్టి ఈ సమస్యను సీరియస్గా తీసుకోవద్దని చెప్పండి, బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి కోర్టులో పోలీసు చేత పిటిషన్ వెయ్యొద్దని ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయండి అనే దానికోసం లాబింగ్ మొదలుపెట్టారనేటువంటిది వస్తున్నటువంటి చర్చ.
అంటే సార్, ఇప్పుడు ఆ మామను అడ్డు పెట్టుకొని బయటపడాలి అనడం ఒక అంశం అయితే, ఇప్పుడు మరొక వార్త బయటకు వస్తుంది. అడ్వకేట్ మీదకి ఇప్పుడు నెట్టే ప్రయత్నం. అంటే కోర్టులో నేను చెప్పలేదు, అడ్వకేటే చెప్పారు, పోలీసులదే తప్పంతా అని చెప్పడం వల్ల, పోలీసుల మీద నెట్టడం వల్ల నాకు బెయిల్ వచ్చింది. సో నాకు తెలిసినంత వరకు పోలీసులే తప్పు అని నేను అంటున్నాను, కానీ నాకేం తెలియదు అన్న ప్యాటర్న్ లో తీసుకెళ్లే ఆలోచనలో అల్లు అర్జున్ ఉన్నట్లు మనకి వార్తలు వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత? నిజంగానే అడ్వకేట్ కోర్టులో ఈ విధంగా చెప్పడం వల్లే అల్లు అర్జున్కి బెయిల్ వచ్చిందా? పోలీసుల మీదకి నెట్టడం వల్లే అల్లు అర్జున్ బయటకు వచ్చాడా?
ఇప్పుడు కోర్టులో పోలీసుల మీదకే నిరంజన్ రెడ్డి, వీళ్ళ అడ్వకేటు మాజీ, అవును, ఆయన రాజ్యసభ సభ్యుడిగా కూడా ఉన్నాడు.
ఎస్, నిరంజన్ రెడ్డి. అవును
అంటే ఒకవైపు రాజకీయాల్లో ఉన్నాడు, ఇంకోవైపు అడ్వకేట్గా ఉన్నాడు.
అవును
ఆయన స్వయంగా వచ్చి వాదించాడు.
అవును.
వాదించడం వల్ల, బలమైన వాదన తీసుకురావటం వల్ల షారూఖ్ ఖాన్ కేసు, తర్వాత అరుణం గోస్వామి కేసు, ఇలాంటి రకరకాల కేసులు తీసుకొచ్చి వాదించడం ఫలితంగానే అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ వచ్చింది.
అవును.
అది మనం ఒప్పుకొని తీరాలి. కాకపోతే ఈ వాదన క్రమంలో పోలీసులను ఏదైతే అవహేళన చేసే రకంగా చెప్పాడో, పోలీసులు అల్లు అర్జున్ కోఆపరేట్ చేయలేదు, అల్లు అర్జున్ చూడటం కోసం వచ్చారు తప్ప ప్రజలకి సెక్యూరిటీ ఇవ్వలేదు, పోలీసుల వల్లే తొక్కిసలాట జరిగిందని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు పోలీసులు కొంత ఇబ్బంది కలిగింది. సో వాళ్ళు మరింత సాక్ష్యాలు సేకరించే ప్రయత్నం చేస్తారు రేపు కోర్టు ముందు సబ్మిట్ చేయడానికి. ఖచ్చితంగా అల్లు అర్జున్ బెయిల్ కోసం వెళ్తాడు, రెగ్యులర్ బెయిల్ కోసం వెళ్ళాలి కదా. ఆ టైంలో ఉన్న ఎవిడెన్స్ మొత్తం చూపించడానికి వాళ్ళు రెడీ చేశారు. అంతలోకే అసెంబ్లీలో అల్లు అర్జున్ మీద చర్చ రావటం, రేవంత్ రెడ్డి మొత్తం విషయాలు బయటపెట్టడం, దాని మీద కౌంటర్గా అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా పోలీసులనే బదనాం చేసే రకంగా ఇండైరెక్ట్గా మాట్లాడే ప్రయత్నం చేయటం, అసలు పోలీసులు నాకు ఎలాంటి సమాచారం లేదు చనిపోయిందని అనేది ఆ మాట మళ్ళా పోలీసులకి కొంత ఇబ్బందిని కలిగించింది. అందుకే నిన్న పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మొత్తం విషయాల్ని 10 నిమిషాల వీడియో ఫుటేజ్ని చూపించారు. అల్లు అర్జున్ ఎలా వచ్చాడు, ఎలా ర్యాలీ చేశాడు, ఎలా వివాదానికి కారణమయ్యాడు, ఎలా తొక్కిసలాటకు కారణమయ్యాడు, పోలీసులు చెప్తున్నా వెళ్లకుండా ఎలా భీష్మించి కూర్చున్నాడు, ఏ సీన్ వరకు అల్లు అర్జున్ సినిమా చూశాడు అని గంగమ్మ జాతర సీన్ వచ్చేంత వరకు కూడా అల్లు అర్జున్ సినిమా చూశాడు అనేటువంటి మొత్తం విషయాలు.
అవును.
తర్వాత పోతూ పోతూ కూడా డీసీపీ తన ఆదేశాల మేరకు పంపిస్తూ ఉంటే పంపించేటప్పుడు కూడా సన్ రూఫ్ ఓపెన్ చేసుకుని అభివాదం చేసుకుని అల్లు అర్జున్ వెళ్ళిపోయినటువంటి దాన్ని కూడా పోలీసులు చూపించారు. సో క్లియర్ కట్గా వీడియో ఫుటేజ్ తోటి సమాజానికి అల్లు అర్జున్ చెప్పిందంతా అబద్ధం అనేది తెలిసిపోయింది. అడ్డంగా బుక్ అయిపోయాడు. ఇక ఇప్పుడు ఆప్షన్ లేదు, తప్పించుకునే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడున్న ఏకైక ఆప్షన్ లాబింగ్ ద్వారా బయటపడటం. సహజంగా తన భార్య కొంత రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి తన మామ రెడ్డి గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకున్నాడు, చేశాడు. తర్వాత మళ్ళీ టికెట్ రాలేదు.
అవును.
సో ఒక రాజకీయాల్లో కొంత క్రియాశీలకంగా ఉన్న వ్యక్తి, విద్యాసంస్థ నడుపుతున్న వ్యక్తి, కొంత రెడ్డి లాబింగ్ నడపడానికి అల్లు అర్జున్ సిద్ధమయ్యాడు అనేటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం. రెడ్డి లాబింగ్ ద్వారా కొంత బయటపడే ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళ మామ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పెద్దల్ని ప్రసన్నం చేసుకోవడం ద్వారా కాంగ్రెస్ పెద్దలైనటువంటి దీపాదాస్ మున్సీ ద్వారా కానీ, లేదా పీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ద్వారా కానీ కొంత రేవంత్ రెడ్డికి ఒక మాట చెప్పించి, జరిగిందో జరిగింది, తప్పైంది, ఇక క్షమించండి, ఈ విషయాన్ని వదిలేయండి అని చెప్పించడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతుంది. కారణం ఏంటంటే ఇప్పుడు సమాజంలో అల్లు అర్జున్ విలన్గా మిగిలాడు, సినిమా ఇండస్ట్రీలో కూడా అల్లు అర్జున్ విలన్గా మిగిలాడు.
అవును.
కేవలం అల్లు అర్జున్ బిహేవియర్ ఫలితంగా రేపు రాబోయే తెలుగు సినిమాల బెనిఫిట్ షోలన్నీ రద్దు చేయబోతున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది.
అవును.
ఏ సినిమాకి బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇవ్వమని చెప్పేసింది, ఏ సినిమాకి టికెట్ రేట్ పెంచుకునే అవకాశం ఇవ్వమని చెప్పేసింది. సో రాబోయే సంక్రాంతికి చాలా పెద్ద సినిమా రాబోతున్నాయి. ఒకటి రామ్ చరణ్ సినిమా రాబోతుంది, రెండు బాలకృష్ణ సినిమా రాబోతుంది.
అవును.
ఇంకా రాబోయే కాలంలో అనేక సినిమాలు వచ్చే అవకాశం ఉంది. చిరంజీవికి సంబంధించిన విశ్వంబర రావాల్సి ఉంది, అల్లు అర్జున్ సినిమాలు కూడా రాబోయే కాలంలో అనేకం వస్తాయి,
అవును. ఇప్పుడు Pawan kalyan కూడా ఓజీ వస్తుంది.
వస్తుంది.
అవును.
ఈ టైంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ఇండస్ట్రీకి చాలా ఇబ్బందిగా మారింది. కాబట్టి ఇండస్ట్రీలో అందరూ కూడా ఇప్పుడు అల్లు అర్జున్ తిడుతున్నారు.
అవును.
మొన్నటిదాకా అల్లు అర్జున్ సపోర్ట్ చేశారు, ఇప్పుడు అల్లు అర్జున్ తిడుతున్నారు, నీ వల్ల, నీ బిహేవియర్ వల్ల ఇదంతా జరిగింది అనేటువంటి. మొన్నటిదాకా వాస్తవాలు తెలవకపోవటం వల్ల ఇండస్ట్రీ పెద్దలు బాధితులు కాకుండా నిందితులు సపోర్ట్ పలికారు.
అవును.
నిజానికి వీళ్ళందరికీ సపోర్ట్ చేయాలంటే ఎవరు చేయాలి? ఎవరైతే చనిపోయిన కుటుంబం ఉందో, ఎవరైతే బాలుడు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండి ఇప్పటికీ వెంటిలేటర్ మీద ఇబ్బంది పడుతూ ఉన్నాడో ఆ కుటుంబాన్ని సపోర్ట్ చేయాలి. కానీ వాళ్ళు కాకుండా ఒక్క నైట్ ఉన్నట్టు చిన్న అల్లు అర్జున్ జైల్లో ఒక్క నైటే ఉన్నాడు, అతనికి మద్దతు చెప్పే ప్రయత్నం చేశారు, అతన్ని పరామర్శించే ప్రయత్నం చేశారు. అతనికి ఎందుకు పరామర్శ అని రేవంత్ రెడ్డి మన అసెంబ్లీలో అడిగాడు. కాలు పోయిందనా, కిడ్నీ పోయిందనా, చెయ్యి ఇరిగిందనా, కాలు ఇరిగిందనా, కన్ను పోయిందనా, ఎందుకు పరామర్శ? అల్లు అర్జున్కి ఏమైందని పరామర్శిస్తున్నారు? పరామర్శించాల్సింది ఎవరిని మీరు? చనిపోయిన కుటుంబాన్ని. సాయం చేస్తే చేయాల్సింది ఎవరికి? చనిపోయినటువంటి కుటుంబానికి, బాధిత కుటుంబానికి కదా అనేటువంటి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఇవాళ ఇండస్ట్రీ కూడా రియాక్ట్ అయింది.
అవును.
నువ్వే పొద్దున్న ఒక వీడియోలో చెప్పినట్టు నాకు గుర్తు, ఎవరైతే గతంలో అల్లు అర్జున్ సపోర్ట్గా ట్వీట్ చేశారో అతను ఉపసంహరించుకుని వెనక్కి తీసుకుంటున్నాను.
అవును. రాహుల్ రామకృష్ణ. అవును.
ఎవరు?
రాహుల్.
ఎస్, అతను ఇండస్ట్రీలో అప్కమింగ్ స్టారు. అతను క్లియర్గా చెప్పిందంటే వాస్తవాలు తెలియక ఆ రోజు అల్లు అర్జున్ సపోర్ట్ చేశాను, ఈరోజు నేను నా వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పాడు.
అవును.
తర్వాత జగత్ బాబు నేను ఫస్ట్ బాధితుడినే సందర్శించాను, ఇండస్ట్రీ నుంచి నేను ఒక్కనైనా ఉన్నానని చెప్పుకోవడానికి చెప్తున్నాను, ఇన్నాళ్ళు బయటపడలేదు అని చెప్పేసి చెప్పాడు.
అవును. అవును.
సో ఇప్పుడు అందరూ ఏం చెప్తున్నారు, అసలు హీరో అంటే జగత్ బాబు.
అంటే సార్, అంటే ఆయన ఒక విషయం చాలా క్లియర్గా చెప్పాడు. నాకు పబ్లిసిటీ అవసరం లేదు, నా రూల్ ప్రకారం నేను వెళ్ళి పలకరించాను, బాగోగులు తెలుసుకున్నాను, ఇండస్ట్రీ నుండి ఎవరో ఒకరు వెళ్ళాలి, ఎవరు వెళ్ళలేదని మీరు అన్నారు కాబట్టి నేను వెళ్ళానని ఈరోజు చెప్పాల్సి వచ్చిందని.
అవును అవును
అంటే ఆయన అంతటా ఆయన బయటకు రాకపోతే ఈ విషయం ఎవరికి తెలిసి ఉండేది కాదు.
అవును ఎస్. ఇప్పుడు ఇంకా మళ్ళీ అల్లు అర్జున్ మీద జరిగే ప్రెజర్ ఏంటంటే, అల్లు అర్జున్ అసలు ఈ ఇష్యూ జరిగిన తర్వాత బాధిత కుటుంబం పట్ల అతని వైఖరి ఏంటి? 25 లక్షలు ప్రకటిస్తానని అన్నాడు. 25 లక్షలే అంట మీద కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి. అయినప్పటికీ ఆ 25 లక్షలైనా ఈ పాటికి బాధిత కుటుంబానికి ఇచ్చాడా? హాస్పిటల్ బిల్ అంతా బాబు కట్టాడా? అతని నోటి నుంచి వచ్చిన మాటలను అతను నెరవేర్చుకున్నాడు కనీసం కనీసం. సో అది అల్లు అర్జున్ మళ్ళా ప్రశ్నలు ముంచెత్తుతా ఉన్నాయి.
సార్ అంటే మార్నింగ్ మరొక న్యూస్ బయటకు వచ్చింది. అంటే ఇప్పుడు మనం 25 లక్షల గురించి మాట్లాడుకున్నాం, బయట డిమాండ్ పెరిగిపోయింది. నువ్వు 25 లక్షలైనా ఇచ్చింది అని చెప్పి ఇటు తెలంగాణ రాష్ట్రం వీళ్ళందరూ కూడా విరాళాలు ఇవ్వడంతో పిల్లోడికి 2 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. కానీ ఎవరెవరు ఒక్క అల్లు అర్జున్ కాదు, producer team, movie team వీళ్ళు మొత్తం కలిపి మొత్తం 2 కోట్ల రూపాయలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
yes,
అవి కూడా ఈయన వైద్యానికి, మిగిలిన డబ్బులు తన భవిష్యత్తులో తన చదువుల కోసం ఉపయోగించే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాము అని చెప్పారు.
అసలు 2 కోట్లు ఏంటి ప్రియాంక?
చేస్తున్నారు ఇంకా
ఆ సినిమాకి వచ్చిన కలెక్షన్స్ ఎంత? వాళ్ళు పెట్టుకునే టార్గెట్ 2000 కోట్లు కదా.
2000 కోట్ల పైనే. అవును.
సరే ఇప్పుడు వరకు కరెక్ట్గా ఎంత వచ్చిందో తెలియదు, 2000 కోట్లు టార్గెట్ పెట్టుకున్నారు. 2000 కోట్లు టార్గెట్ పెట్టుకున్న ఆ సినిమా కలెక్షన్స్కి 2 కోట్లు ఇవ్వటం ఏంటి? ఆ సినిమా ప్రమోషన్ కోసం కదా ఆడబిడ్డను నువ్వు చంపేశావు. రేవతిని ఒక మహిళ చనిపోవడానికి కారణం ఏంది? అల్లు అర్జున్ అన్అఫీషియల్గా నిర్వహించిన సినిమా ఈవెంట్.
అనఫిషియల్గా చేసిన సినిమా ప్రమోషన్, దానివల్ల మహిళ చనిపోయింది. నేను కరాఖండిగా చెప్తా, బలంగా చెప్తా, నేను మాత్రమే చెప్తా. ఇవాళ ప్రభుత్వం చెప్పొచ్చు, ఇవాళ పోలీసులు చెప్పొచ్చు, నేను డే వన్ నుంచి బలంగా చెప్తున్నా. అల్లు అర్జున్ అనఫిషియల్గా నిర్వహించినటువంటి ఒక సినిమా ప్రమోషన్ కార్యక్రమం వల్ల ఆడబిడ్డ చనిపోయింది, ఆ బాబు హాస్పిటల్ ఉన్నాడు. నువ్వు బాధ్యతగా చెల్లించాలి, సహాయం కాదు అది, బాధ్యత. ఇప్పుడు నీవు బండేసుకుని పోతా ఉన్నావు ప్రియాంక, నీ వల్ల ఒకరిని గుద్దావు, వాళ్ళ వైద్యాన్ని చూపించే సామాజిక బాధ్యత నీకు ఉంటుందా ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది.
పైగా సరే పోని చూపిస్తావో చూపించవో, నీకు గిల్టీ ఉంటుందా ఉండదా? నీకు ప్రాచ్యతాపం ఉంటుందా ఉండదా? నీకు బాధ ఉంటుందా ఉండదా? నా వల్ల ఒక చిన్న యాక్సిడెంట్ అయిందనేది ఎవరైనా కావచ్చు.
ఖచ్చితంగా ఉంటుంది.
కానీ అల్లు అర్జున్కి అది కూడా లేదేంటి? అల్లు అర్జున్ అభిమాని, అభిమాని మళ్ళీ వేరే వాళ్ళు కూడా కాదు, అల్లు అర్జున్ అభిమాని, అభిమానుల వల్లే హీరోని అని చెప్పుకునే అల్లు అర్జున్కి ఆ ప్రాయశ్చిత్తం, ఆ బాధ అది ఇక్కడ కనపట్లేదే. సినిమా అయిపోయిన తర్వాత కూడా చేతులు ఊపుకుంటూ పోయాడంటే ఏమనాలి అతన్ని? మనిషి అనాలి అసలు? మనిషేనా? ఇదే అన్నాడంట ఆ సినిమా థియేటర్లో కొంతమంది చెప్తా ఉన్నారు, డీసీపీ అల్లు అర్జున్ ఇటే క్లాస్ పిక్కాడంట. నువ్వు మనిషివేనా అసలు? తీసపోయి లోపల పడేస్తా నేను నిన్ను, నువ్వు ఇక్కడ నుంచి పోకపోతే అంటే అప్పుడు తప్పనిసరి పరిస్థితిలో అల్లు అర్జున్ బయటకు వచ్చాడు అనేది కొంతమంది చెప్తున్నమాట. మరి ఇక నిజ నిజాన్ని మనం చూసింది కాదు, కానీ మనం వింటున్న మాట మనం చెప్తున్నాం. సరే వెళ్ళే ముందన్న అతని బిహేవియర్ బాగుందా? ఇదైతే క్లియర్ ప్రూవ్డ్, వీడియో ఫుటేజ్లో కనపడతా ఉంది.
ఎస్.
ఈ పర్టికులర్ కామెంట్ అయితే కొంత అనుమానాస్పదంగా, ఇదైతే క్లియర్. కాబట్టి మనం క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సిందంటే అల్లు అర్జున్కి ఆప్షన్ లేదు, ప్రభుత్వాన్ని మచ్చిక చేసుకుంటే తప్ప మళ్ళా లేకపోతే జైలుకి పోయే పరిస్థితులు అల్లు అర్జున్ పడ్డాడు. ఈ కేసుగా నిరూపణ అయితే ఖచ్చితంగా జైల్లో ఎక్కువ కాలం గడపాల్సిన పరిస్థితిలో పడతాడు. సినిమా ఇండస్ట్రీకి, సినిమాలకి, సినిమా అవకాశాలకి అల్లు అర్జున్ దూరం అయ్యే అవకాశం ఉంటుంది. హీరోగా ఈ సమాజం అతను యాక్సెప్ట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి ఈ పరిస్థితుల్లో, తనకు విధిలేని పరిస్థితుల్లో ఇప్పుడు లాబింగ్ మొదలు పెట్టుకున్నట్టు తెలుస్తూ ఉంది.
Okay, right. Thank you so much sir.
Thank you Priyanka.